హాయ్ అండి, ఈరోజు నేను మీకు gongura mutton కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో ఈ కర్రీని చేసి చూపించానండి. mutton gongura curry తయారు చేసుకోవడానికి నేను ఒక హాఫ్ కేజీ mutton తీసుకున్నానండి. ఇది మీడియం సైజు ముక్కల కింద కట్ చేయించుకున్నాను. రెండు gongura కట్టలను తీసుకున్నానండి. ఇవి కూడా మీడియం సైజులో ఉన్నాయి. నేను హాఫ్ కేజీకి సరిపడా gongura ని పులుపుకి సరిపడగా తీసుకున్నాను. నేను mutton క్వాంటిటీ పెంచుకుంటే కనుక gongura క్వాంటిటీని కూడా పెంచుకోండి. mutton gongura కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకోవాలండి. దాంట్లో ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. దాంట్లో ఇప్పుడు ఉల్లిపాయల్ని కట్ చేసుకుని పెట్టుకున్నా. ఇవి రెండు మీడియం సైజు ఉల్లిపాయలు. ఒక ఐదు పచ్చిమిర్చిని తీసుకున్నాను. ఇవి పొడిగ్గా చీరుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు కూడా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేగాయండి. దీంట్లో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది ఫ్రెష్గా దంచి పెట్టుకున్నానండి. ఫ్రెష్గా దంచి పెట్టుకోవడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది. దీన్ని కూడా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో mutton వేసుకుందామండి. నేను ఈ మటన్ని ఫోర్ టైమ్స్ శుభ్రంగా కడుక్కున్నానండి. ఇప్పుడు దీన్ని ఉల్లిపాయ ముక్కల్లో వేద్దాము. ఇది మొత్తం కలిసేలాగా ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. మీరు మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్కలకి ఉప్పు బాగా పట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి ముక్క. దీన్ని మొత్తం ఒకసారి కలుపుకుని ప్లేట్ మూత వేసుకుని మగ్గించుకోవాలండి. ముక్కలు ఎంతవరకు మగ్గినాయో చూద్దామండి. ఇదిగోండి చూడండి, చాలా బాగా మగ్గింది. వాటర్ కూడా వచ్చినాయండి. ఇప్పుడు ఈ ముక్కల్లోంచి మటన్లోంచి వాటర్ వచ్చినాయండి. ఇప్పుడు దీనిలో కారం వేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నానండి. దీన్ని కూడా మొత్తం కలుపుకోవాలి.
మొత్తం కలుపుకుని దీనిపైన ప్లేట్ మూత వేసుకుని ఒక టూ మినిట్స్ ఇలా మగ్గించుకోవాలండి. జ్యూస్లా ఉంది కదా, ఈ జ్యూస్ అంతా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇదిగోండి, కర్రీ అంతా దగ్గరికి పడింది. మొత్తం జ్యూస్ అంతా దగ్గరగా అయిపోయింది, చూస్తున్నారు కదా. దీనిలో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇది ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ మూడు పౌడర్ కూడా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి కూడా మొత్తం ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి మొత్తం కలిసిందండి. చూడండి, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకోవాలి. చూడండి, ముక్కలు ములిగేంత వరకు వాటర్ పోసాను. ఇప్పుడు దీనిపైన ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని టూ విజిల్స్ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్లేము. నేనైతే కొంచెం లేత మాంసం తీసుకున్నాను, అందుకని చెప్పేసి నేను టూ విజిల్స్ అయితే నాకు సరిపోతాయండి. అదే మీరు ముద్ర మాంసం తీసుకున్నట్లయితే ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వేయించుకోవాలి. టూ విజిల్స్ వచ్చేసినాయండి. ఇప్పుడు కర్రీ ఎలా ఉందో చూద్దాము. ఇదిగోండి, మంచిగా ఉడికింది. ముక్క కూడా సాఫ్ట్గా అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదే కర్రీలో gongura వేసుకోవాలి. mutton gongura curry కదండి. ఇదిగోండి, gongura ని నేను రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఇలా ఈ విధంగా కొంచెం చిన్నగా కట్ చేశానండి. ఇప్పుడు దీన్ని కర్రీలో వేసేద్దాం. ఈ విధంగా వేసుకుని పైన ప్లేట్ మూత వేసేసి ఉంచుదామండి. ఇలా ప్లేట్ మూత వేసేసి ఉంచడం వల్ల, మనం కదపకుండా ఉంచడం వల్ల gongura అంతా దగ్గరికి అయిపోతుందండి. ఇప్పుడు దీనిపైన ప్లేట్ మూత వేసేద్దాం. అదిగోండి, gongura మంచిగా వేడికి మగ్గిపోయి దగ్గరికి అయిపోయిందండి. దీన్ని ఒకసారి మొత్తం కలుపుకుందాము. మళ్ళీ మనం gongura ని విడిగా ఉడకబెట్టి మళ్ళీ దాన్ని పేస్ట్లా చేసి అలా వేసుకోని అవసరం లేదండి. ఇలా అయితే మనకి చాలా తొందరగా అయిపోతుంది కర్రీ. gongura ఇలా డైరెక్ట్గా వేసేసుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. gongura ఫ్లేవర్ అంతా mutton కి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదండి, చాలా మంచిగా దగ్గరికి మగ్గిపోయింది.
ఇప్పుడు కర్రీ కొంచెం దగ్గర పడేంత వరకు కొంచెం ఉడికించుకోవాలి. gongura mutton curry అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీనిపైన చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి గార్నిష్ కోసం. ఇదిగోండి, చాలా ఈజీగా పుల్ల పుల్లగా కారం కారంగా mutton gongura curry ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదండి. చూసారు కదండి mutton gongura కర్రీని సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.